వారు ఎక్కడ మా ఆయన శుద్ధపూస, మా ఆయన కరిగిన ముత్యం అంటలేదు. ఆయన తప్పులు ఎందుకంటే ఆవిడకి తెలుసు, ఒక మహిళగా సాటి మాతృమూర్తి మీద, నారా లోకేష్ గారి పుట్టుక మీద, నారా భువనేశ్వరి గారి మీద చేసినటువంటి జుగుప్సాకరమైనటువంటి అత్యంత హేయమైన వ్యాఖ్యలు దేశంలో కాదు ప్రపంచంలో ఏ మహిళ కూడా వల్లభనేని వంశీ గారిని ఈ లోకంలో కాదు పరలోకంలో క్షమించరు. ఈ లోకంలో ఆయనకి ఏ శిక్ష పడుతుందో నాకు తెలియదు, కానీ పరలోకంలో మాత్రం ఆయనకి కఠినమైన శిక్ష ఉంటుందండి.
ఓకే.
రాజకీయాల్లో ఎన్నో విభేదాలు ఉండొచ్చు రాజుగారు, సైద్ధాంతికపరంగా మనం పోరాడతాం.
ఓకే.
ప్రతిపక్ష పార్టీలు అధికారంలో రావచ్చు, అధికార ప్రతిపక్ష ఓట్లు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓట్లు అవుతాయి. కానీ ఇటువంటి జిగుప్సాకరమైనటువంటి బిలో the belt, ఇది ఒక పార్టీతో గెలిచి ఆ పార్టీలో ఉంటూ వేరే పార్టీలోకి వెళ్ళి తనకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అధినేతల మీద ఖర్జూరం, లవంగం ఇటువంటి స్టేట్మెంట్ అది ఇస్తూ కాకుండా ఇటువంటి పుట్టుకల మీద కూడా మాట్లాడినటువంటి వ్యక్తులకి పుట్టగతులు ఉండకూడదండి. ఎన్ని క్షమాపణలు చెప్పినా ఆయన చేసిన తప్పు ఒక పోదండి, చాలా తప్పండి అది. ఏ విభేదాలు ఉంటే రాజకీయ పార్టీ కార్యాలయం మీద దాడులు చేస్తారా?
ఓకే. ఓకే.
మీరు ఎప్పుడు భారతీయ జనతా పార్టీ ఏ కార్యాలయం మీద దాడి చేయలేదే దమ్ముంటే చూపించండి మీరు ప్రూఫ్స్. కిందటి మాసంలో అనుకుంటా హైదరాబాద్ లో మా పార్టీ కార్యాలయం మీద Congress కార్యకర్తలు దాడులు చేశారు. మేము వెళ్ళామన్న Congress పార్టీ కార్యాలయం మీద దాడులు చేశారు, ప్రతి దాడులు ఏం చేసావా? ఏం చేయలేదే.
అంటే ఇందాక సార్ YCP నాయకుడు పసుపులేటి సురేష్ కొన్ని అడిగారు మిమ్మల్ని, సురేష్ గారు కొన్ని అడిగారు.
సంస్కృతి భారతీయ జనతా పార్టీ కాదు.
ఏంటంటే మీరు ఢిల్లీలో ఏ విధంగా చేశారు, తర్వాత ఈశాన్య రాష్ట్రాల్లో దాడులు చేస్తున్నారు, కానీ మీరు ఇప్పుడు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి అంశాన్ని ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి, దానికి కొంచెం సమాధానం చెప్పండి మీరు.
ఏం చెప్తున్నా అండి, పచ్చకామర్లకి రోగం అంటే పచ్చగా ఉంటది. వాళ్ళ నేతకి ఏదైతే సంస్కృతి ఉందో దాడుల సంస్కృతిని ఇప్పుడు ప్రపంచ చరిత్రలో ఉన్నాయి కాదు చూడండి, ఒక పార్టీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి గాని ఎవరన్నా ఒక దాడి జరిగితే, ఒక పార్టీ కార్యం మీద దాడి చేస్తే ఇప్పుడు వరకు ఎవరన్నా సరే దాడిని సమర్థించుకుంటూ దాడి చేసిన వాళ్ళు నా ఫ్యాన్స్, నా భక్తులు, నా వీర విధేయులు అని చెప్పుకున్నటువంటి నాయకుడిని మనం ఎప్పుడైనా చూసామండి? పుట్టుపురికాయ చూసామండి? కనీసం ముఖస్థుతి కన్నా సరే ఐసా నహీ హోనా హై, జో హువా హై గలత్ హై అంటారు ఎక్కడైనా సరే. లేదా అలా జరగకుండా ఉండకూడదు, ప్రజాస్వామ్యంలో దాడులకి ఇది కనీసం ముఖస్థుతి కన్నా అంటారు. ఇది అది కూడా కాదు కదా, వాళ్ళకున్న రోగాన్ని అందరికీ అంటగడతాను అంటే ఇది ఎక్కడి వరకు కరెక్ట్ అండి? అలాగే వారేమంటున్నారు, ఓకే కోర్టులోకి వెళ్ళి జడ్జి గారి ముందు మరి చెప్పొచ్చు కదా, నాకు వల్లభనేని వంశీ గారి నన్ను తిట్టారు, కొట్టారు, నన్ను బలవంతం చేస్తారు, ఎందుకు చెప్పలేకపోయారు అలా అంటున్నారు కదా. నేను అందుకనే మా ప్రభుత్వానికి చెప్తున్నా మీ ఛానల్ ద్వారా, it's a wake up call for us. మనకి ఇది ఒక వేకప్ కాల్. ఇప్పుడు మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు ఓడిపోయా నాకు అర్థం కావట్లేదు, నా మీద చాలా కేసులు పెడతారు, నన్ను ఎన్నో వేధిస్తారు, నేను అన్ని రెడీగా ఉన్నాను అని చాలా భేదమొహం పెట్టి అన్నారు. అయితే మా చంద్రబాబు నాయుడు గారు కానీ, మా పురంధేశ్వరి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? కక్ష ఉండదు, కక్ష ప్రతి కక్షలు ఉండవు, ప్రతిదారులు ఉండవు, రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేసుకుంటాం, చట్టం తన పని చేసుకుపోతుంది. 6-7 మాసాలుగా చట్టం తన పని చేసుకుపోతుంది. YCP పార్టీ నాయకులకి ఆ రోజు స్టార్టింగ్ లో ఉన్న భయం ఆ తర్వాత ఆత్మవిశ్వాసంగా మారిపోయింది. అబ్బే మనదే మనకేం అవ్వదు అని. ఇప్పుడు అది అతి విశ్వాసం అయిపోయింది. ఏ రకంగా రివర్స్ అన్నమాట. అంటే రేపు కూడా కేంద్ర TDP కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారని అక్కడ కూడా ఒక కంప్యూటర్ ఆపరేటరే కేసు ఫైల్ చేశారు మంగళగిరి పోలీస్ స్టేషన్ లో. అతనితో కూడా కోర్టులో కూడా ఇప్పించేస్తారు కేసు. ఇది స్టేట్మెంట్, ఈ సిడి రెడీ, ఎఫిడవిట్ రెడీ, మళ్ళీ అక్కడ కూడా వెళ్ళి ఇచ్చేస్తారు. అన్ని కేసుల్లో ఇలాగే చేయబోతున్నారు. అతి విశ్వాసం అనమాట. అంటే ఏంటి, మనం చట్టబద్ధంగా వెళ్దాం అనుకుంటుంటే వాళ్ళు చట్ట వ్యతిరేకంగా అలవాటు పడ్డ మనుషులు, ఇటువంటి క్రిమినల్ యాక్ట్ అలవాటు పడ్డ మనుషులు చేసే కార్యక్రమం ఈ రకంగా ఉంది. అందుకని అంటున్నా మా ప్రభుత్వానికి వేకప్ కాల్, వేకప్. మనం నాకు ఆశ్చర్యపోయాను, ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అయ్యింది, కంప్లైంట్ చేస్తే TDP కార్యకర్త ఆపరేటర్ అయ్యింది, అతనికి పోలీసులతో భయం. ఇది మనం ట్రాక్ చేసుకోలేకపోయాం. ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఇలా జరుగుతుంది కిడ్నాప్, ఈ రకమైన వ్యూహం పన్నుతున్నారని చెప్పి ఇంటెలిజెన్స్ నివేదిక కావచ్చు, లేకపోతే పసిగట్టం కూడా మనం ఫెయిల్ అయ్యామంటే it's alarm call, it's a wake up call for our government అండి.
ఓకే.